ఫోటోగ్రాఫర్
వెళ్ళిపోయారా?
దిగుండి దిగుండి.
వద్దుగా కిందికే వద్దుగా.
తర్వాత మాట్లాడినాక ఇస్తాను.
దిగు జరుగు జరుగు అది. 30 ఉన్నాయి అవి.
పడతలే సార్.
మరి దిగుండి అన్నారు. మరి దిగుండి అన్న చెప్పిన దిగుడు ఎవరు చెప్పు.
సుభాష్ అన్న.
ఇది
రాములు రాములు రాము.
పీచాడు.
నేను ఏడున్నా బయట బయట అంటే దా, ఇగో కొట్టు రాములు.
పెట్టి.
జర దూరం వెళ్ళి కొట్టు.
దా.
ఒక్క నిమిషం.
నారాజు కదా, నారాజు కదా.
ఇప్పుడు ప్రెస్ ఫోటో కొడతా.
మేడం మేడం.
బాబు, ప్రెస్ ఫోటో తీసుకో బాబు, అందరూ వస్తారు.
జర్నీషేమంటే.
కట్టేయడానికి మళ్ళీ నీ కెమెరా నడవదు ఈడ.
అర్థమైందా చెప్పింది?
దిగు దిగు.
ఇక్కడ చూడండి, ఇక అందరు చూడండి ఇక్కడ. ఇక్కడ చూడండి, అందరు చూడండి.
నువ్వు ఏడ పెట్టు, నువ్వు పెట్టనే పెట్టు. ఫోటోలు రామైతే అసలే పెట్టాడు. ఎన్నిసార్లు కొట్టినా, ఎన్నిసార్లు పెట్టినా కొట్టు. ఇప్పుడు వెళ్తావు, ఇప్పుడు వెళ్తావు.
బియ్యం ఇచ్చిన రోజులు ఉన్నాయి. మీ మనసుకు తెలుసో తెలియదో కానీ నాకు చాలా, నేను ఆ రోజు చాలా బాధపడ్డా. ఇలాంటి బియ్యము అంటే మనం మనుషులా కనిపించట్లేదా, ఇలాంటి బియ్యం ఇస్తున్నారని బాధపడ్డాం. మరి ఈరోజు ఇచ్చిన మాట ప్రకారంగానే ఈరోజు సన్న బియ్యం ఇస్తున్నాం. మరి అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములు కూడా ఎలా వాళ్ళు దీన్ని స్వీకరిస్తున్నారు, ఎలా ఆనందపడుతున్నారు, ఎలాంటి అభిప్రాయం వల్ల ఉన్నదో అని ఒక అక్కని ఇప్పుడు అడుగుతున్నా. అక్కని పేరు?
శారదక్క ఇప్పుడు మరి ఎట్లా ఫీల్ అవుతుంది? ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంట్లో కూడా ఒక అమ్మాయి ఉంటుంది, కాలేజీ పోతుంది, బస్సు ఫ్రీ అయిపోయింది. అక్క ఏదన్నా బిజినెస్ చేస్తుంటే బస్సులో వెళ్తుంది, హైదరాబాద్ వెళ్తుంది, జహీరాబాద్ వెళ్తుంది, నిజామాబాద్ వెళ్తుంది. మరి పైసా పెట్టకుండానే బిజినెస్ చేస్తుంది. మరి అక్క కూడా ఉపాధి కల్పించిన పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. అలాగే కరెంటు మరి ప్రతి నెల వచ్చి కట్ చేస్తా కట్ చేస్తా అంటే బాధపడ్డ అక్క అన్నలు ఉన్నారు. ఈరోజు 200 లోపలనే అయితే కరెంటు కట్ చేసే పరిస్థితి లేదు. అలాగే మీ అందరికి కూడా ఇంకా కూడా అండగా ఉంటుంది. ఇప్పుడు శారదక్క మనసులో ఏముందో చెప్పమని అడుగుతున్నా, ఒకసారి వాళ్ళకు కూడా అవకాశం ఇద్దాం.
హలో, అందరికీ నమస్కారము. నా పేరు శారద. ఇన్ని రోజుల దాకా దొడ్డు బియ్యం తీసుకున్నాము. ఇప్పుడు సన్న బియ్యము, సన్న బియ్యం ఉన్నాయి. అందరికీ చాలా సంతోషం సన్న బియ్యం ఇచ్చినందుకని కోరుకుంటున్నాను.
జిల్లా తరపున మరి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ముంగట ఒకండి, ముంగట ఒకండి రాము. ముంగట.
నా పేరు వెంకటమ్మ. హలో, ఇవాళ లేని వాళ్ళకి 35 కిలోలు కూడా ఇచ్చిర్రు, రాసిర్రు మా దిక్కు. కానీ మా దిక్కు రాయలేరు. మా దిక్కు వచ్చిన మేడం రాస్తుంది. అరుణన్న తమ్ముడు ఉన్నాడు. ఇవ్వాలి మరి లేని వాళ్ళకి. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, పేదవాళ్ళం ఉన్నాం మేము అందరం. బియ్యం మంచిగా ఉన్నాయి.
चावल अच्छे हैं, बारीक। आज तक कुछ हुकूमत ने दी ये आप रेवंत रेड्डी का शुक्रिया अदा करते हैं, आपका भी बहुत बहुत शुक्रिया अदा करते हैं।
తెలంగాణ రాష్ట్రమంతా కూడా సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. దానికి గాను ఇక్కడ ఇచ్చేసిన సాస్పేట్ టౌన్లో ఈరోజు ప్రారంభించడం జరిగింది 13వ షాప్లో. మరి దానికన్నా ఎంఆర్ఓ, డిప్యూటీ ఎంఆర్ఓ, ఆర్ఏ గారు, డిఎస్ఓ గారు, మరి సివిల్ సప్లై మేడం గారికి, ఇక్కడ ఇచ్చేసిన అధికారులకి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకుల పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారంగానే మరి ఒకటి ఒకటి ఉన్న పథకాలన్నీ కూడా ప్రజలకు చేరవేసే విధంగా ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. మరి వారికి ముందుగా కృతజ్ఞత తెలియజేస్తూ, కేంద్ర మంత్రులందరూ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ప్రజల్లో ఈరోజు చాలా సంతోషంగా ఉంది, పండగ అనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన బియ్యానికి ఇప్పుడు ఏదైతే మాట ఇచ్చి మాట ప్రకారం ఇస్తున్న సన్న బియ్యం చూసి చాలా సంతోషం ఉంది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక ముందు ముందు కూడా అన్ని పథకాలు ప్రజలకు చేరే విధంగా చేసుకుంటూ మరి ప్రజలకు చేదోడు వాదోడుగా ప్రభుత్వం ఉంటుందని ధైర్యము, భరోసా ఎట్లయితే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో ఎలా భరోసా ఇచ్చిండో మరి ఆ మార్గంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నడుస్తూ మరి ఈరోజు కష్ట సుఖాలను పాల్పంచుకుంటూ ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదిస్తారని, వాళ్ళ ఆరోగ్యాలు మంచిగా ఉండాలనే ఈ సన్న బియ్యం కార్యక్రమం. మరి ప్రజలందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు చూసి మీరు అందరూ సంతోషంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పంపిణీ పథకం 30 నాడు ముఖ్యమంత్రి చేవెళ్ల వేదిక జరిగినది. అదేవిధంగా 1-4 నుంచి అన్ని జిల్లాల్లో అన్ని కాన్స్టిట్యున్సీలో ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఈరోజు సదాశివపేటలో సదాశివపేట గ్రామం టౌన్లో రావడం జరిగింది. జిల్లాలో దాదాపు 3,78,000 కార్డు హోల్డర్లు ఉన్నాయి. దాదాపు 12 లక్షల మంది పర్సన్స్ అంటే లబ్ధిదారులు ఈ 6 కిలోల ప్రతి మనిషికి కార్డు మెంబర్లో గల ప్రతి కుటుంబ సభ్యునికి 6 కిలోల చొప్పున ఎలాంటి సీలింగ్ లిమిట్ లేకుండా పంపిణీ చేయబడుతున్నది. ఈ విషయంలో కార్డుదారులు అందరూ కూడా గతంలో కాకుండా వాళ్ళు వినియోగించుకొని ఈ గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.